హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను బీట్రూట్తో చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. చాలా సాఫ్ట్గా చూడండి, స్పాంజ్ లాగా ఉంది చపాతీ అయితే. చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చల్లారాక కూడా ఇలానే ఉంటుంది. అలానే బీట్రూట్ అందరికీ నచ్చదు కదా, తినని వాళ్ళ కోసం ఇలా రెడీ చేసి ఇచ్చారంటే హెల్తీకి హెల్తీ, అలానే ఇష్టంగా కూడా తినేస్తారు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే బీట్రూట్కి పైన చెక్కు తీసేసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని టూ విజిల్స్ పెట్టేసుకున్నాను మీ కుక్కర్లో. విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసి స్టీమ్ అంతా వెళ్ళిపోనివ్వాలి. వెళ్ళిపోయిన తర్వాత వాటర్ అన్ని పక్కకు వంపేసుకొని ఈ బీట్రూట్ని మిక్సీ జార్ తీసుకొని పెద్ద ముక్కలు వేసుకున్నాం కదా, నేను కొద్దిగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కన్సిస్టెన్సీ సాఫ్ట్గా ఉండాలి, అస్సలు అనేది పలుకులు లేకుండా. తర్వాత తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోవాలి. అలానే ఇంకొక బౌల్ తీసుకొని టూ కప్స్ గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా సాల్టు, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బీట్రూట్ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బీట్రూట్ అలానే గోధుమ పిండి మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి. అలాగా బాగా కలిపేసుకోవాలి చేత్తో ప్రెస్ చేసుకుంటూ. చూడండి, ఇలాగా మిగిలిన వాటర్ ఉన్నాయి కదండి, నేను వంపి పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ కూడా వేసేసుకొని, ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా ప్రెస్ చేసుకుంటూ చపాతీ ముద్దనైతే రెడీ చేసేసుకోవాలి. దానిపైన అయితే కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. టూ మినిట్స్ పెడితే సరిపోతుంది. తర్వాత అయితే ఇక్కడ చూడండి, పిండి చాలా సాఫ్ట్గా ఉంది కదా. తర్వాత కౌంటర్ ట్యాప్ మొత్తము క్లీన్ చేసేసుకోవాలి. బాగా క్లీన్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. క్లీన్ చేసేసుకొని పొడి క్లాత్తో తుడిచేసి ఇప్పుడైతే పొడిపిండి వేసేసుకోవాలి కొద్దిగా. పొడిపిండికైతే ఇక్కడ గోధుమ పిండి కాకుండా కొద్దిగా మైదా యాడ్ చేసుకున్నారంటే అస్సలు చపాతీకి అంటుకోకుండా, ఆయిల్ వేయకుండా కాలుస్తాం కాబట్టి మాడకుండా బాగా ఈవెన్గా ఫ్రై అవుతాయి చపాతీలు. కావాలంటే మైదా యూస్ చేసుకోండి, వద్దనుకున్న వాళ్ళైతే గోధుమ పిండితోనే రోల్ చేసుకోండి. తర్వాత పిండినంతా బాగా మద్దన చేయాలండి. అలా చేయడం వల్ల ఇంకా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. తర్వాత బాల్స్ లాగా డివైడ్ చేసేసుకొని ఇలాగ పొడిపిండి చల్లుకుంటూ చపాతీని అయితే రోల్ చేసేసుకోవాలి.
ఇక్కడ మొత్తం చపాతీలన్నీ ఇలాగా రోల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ పాన్ అయితే స్టవ్ మీద పెట్టేశాను, హీట్ ఎక్కిందండి. తర్వాత ఇక్కడ నేను చపాతీ కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను టూ టూ చపాతీస్ వేసేసుకొని ఫ్రై చేస్తున్నానండి. అలా చేయడం వల్ల సాఫ్ట్గా ఇంకా బాగా సాఫ్ట్గా చపాతీలు అనేవి ఉంటాయి చల్లారాక కూడా. తర్వాత ఇక్కడ టూ సైడ్స్ చపాతీలు ఫ్రై అయిన తర్వాత మిగిలింది కూడా ఓపెన్ చేసేసుకొని ఇలాగ తిప్పేసుకోవాలి నేను చూపిస్తున్నట్టు. ఇలాగా మిగిలిన చపాతీలు కూడా కుక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే కాల్చుకొనేసి. దీనికైతే ఏదైనా చాలా టేస్టీగా ఉంటుందండి, కర్రీ కానీ చట్నీ కానీ ఏదైనా బాగుంటుంది. తప్పకుండా అయితే ఇలాగ ట్రై చేయండి. బీట్రూట్ అంటే చూడంగానే అసలు ఎవరికి ఇష్టం ఉండదు కదా, కలర్ చూడంగానే. ఇలా ట్రై చేయండి, హెల్త్కి మంచిది, అలానే ఈజీగా కూడా తినేయచ్చు. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందైతే కామెంట్ చేయడం మర్చిపోకండి.